మీ అన్న ఏం చెప్పిండు?
పండు వదిలే పండు, అయిపోయింది, వదిలేయచ్చు కదా.
సరే మీ అన్న ఏం చెప్పిండు? నేను నీకు చెప్తే అర్థమవుతలేదు జెస్సీ, నేను వీడియోలు చేయాలి, లైట్ తీసుకో, వదిలే, వద్దు, నాకు నచ్చుతలేదు, వదిలేసి లైట్ తీసుకో.
ఎందుకు చేయవు పండు? చెయ్యను అంటే ఏం నచ్చుతలే. ఏమైంది పండు? ఏమైంది?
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 ఎందుకు వచ్చినావు నువ్వు మళ్ళా?
ఎందుకు రావద్దు?
కాదు ఎందుకు వచ్చినావు మళ్ళా?
ఎందుకు రావద్దు?
ఆ రోజే అంత పెద్ద సినిమా చేసారు మీరు, లైట్ తీసుకో కదా ఎందుకు?
నేను
నేను చెయ్య, నీ ఇష్టం, వద్దు వద్దు.
ఎందుకు చేయవు పండు? ఎందుకు చేయవు చెప్పు.
అరే చెయ్య, ఎందుకు వద్దంటే మళ్ళీ పిచ్చా, వాళ్ళు వచ్చి ఎట్లా చేస్తారు నీకు అర్థమవుతలేదు.
ఎందుకు చేయవు చెప్పు. ఎందుకు చేయవు? వాళ్ళు అన్నారు, నేను చెప్పాలి నీకు.
మళ్ళీ అప్పుడు ఆడ ఎందుకు గట్టిగా మాట్లాడడానికి ధైర్యం రాలే నీకు?
ఎందుకు మా
నేను ఏడుస్తే ఏం ఏడుస్తుంది, ఏడవకు జెస్సీ.
హలో గైస్, వీడియోని కంటిన్యూ చేసే ముందు మీ గురించి అయితే ఒక మంచి అప్డేట్ తెచ్చిన, ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో గైస్, మీకు ఏమైనా బిజినెసెస్ ఉన్నాయా, దానికి మీరు ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటున్నారా? సో మేమైతే ప్రమోషన్ చేస్తాము, ఇది కూడా చాలా రీజనబుల్గా ప్రమోషన్ చేస్తాం అనమాట. సో మీకు ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కింద వాట్సాప్ నెంబర్ ఏదైతే కనిపిస్తుందో వెళ్ళి మెసేజ్ చేయండి, మా సో అండ్ సో బిజినెస్ ఉందని చెప్పేసి మేమైతే మీకు కాంటాక్ట్ అవుతాం. Thank you.
Guys welcome back to new video. So చలో ఇంట్రో కూడా ఇచ్చే అవసరం లేదు ఈ వీడియోకి, ఓపెన్గా చెప్పాలంటే అంతా వచ్చి కొట్టుడు నాకు మంచి అనిపించలేదు. అంటే జెస్సీతో వీడియో తీసినందుకు వాళ్ళు వాళ్ళ అన్న వాళ్ళు పిలిపించి అది అంత పెద్ద లోలే అవుతుంటే మళ్ళీ ఈమె ఆడ మాట్లాడేది మాట్లాడలేను కదా, ఎట్లా అంటే సైలెంట్ ఉంది. కానీ నేనైతే ఫోన్ చేసిన, ఫోన్ చేసి జెస్సీ వద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, వాళ్ళ ఇంటెన్షన్ ఏముందో నాకు తెలియదు, వద్దు లైట్ తీసుకో ఇడికి వెళ్ళదు అని చెప్పి చెప్పి ఫోన్ చేసి మాట్లాడినా. లే నేను వచ్చి నేను నీతో మాట్లాడతా, పర్సనల్గా మాట్లాడతా అని అన్నది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అలా ఈ వీడియో కూడా అప్లోడ్ చేసిన అనుకో, మళ్ళీ నా వాళ్ళ అన్న వాళ్ళు వచ్చి మళ్ళీ నాకు ఏదైనా అంటే మంచిగా ఉండదు. సో నేను ఆమెకు తెలియకుండా అయితే కెమెరా అయితే ఆన్ పెట్టేసుకున్నా, కెమెరా కూడా ఆడ నేను సెల్ఫ్లో పెట్టేసుకున్నా. ఒకవేళ ఆమె వచ్చినా కూడా మొత్తం ఏ టు జెడ్ ప్రూఫ్ ఉంటుంది, అది కూడా నేను అప్లోడ్ చేసేస్తాను. ఎందుకంటే నేను గలీజ్ అయిపోతున్నా ఇక్కడ, నేను అసలు ఏం చేయలేదు, అసలు దానిలో ఏముంది ఏం లేదు, దానికి ఆమె వాళ్ళు ఇంత చేస్తారు. సో ఒకవేళ ఆమె వచ్చినాక ఆమె మాటలలో మీరు తెలుసుకోవచ్చు ఎవరిది తప్పు ఎవరిది ఏముందో, మీరే తెలిసి మీరే చెప్పండి అంతే.
One eternity later.
ఏమైంది పండు? ఏమైంది?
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 ఎందుకు వచ్చినావు నువ్వు మళ్ళా?
ఎందుకు రావద్దు, ఎందుకు రావద్దు?
కాదు ఎందుకు వచ్చినావు మళ్ళీ? ఆ రోజే అంత పెద్ద సినిమా చేసారు మీరు, లైట్ తీసుకో కదా ఎందుకు
నేను చేసిన పండు.
మళ్ళీ ఆడ నాకు అంత కొడుతుంటే అది చేస్తుంటే మాట్లాడు మాట్లాడలేను కాదు, మళ్ళీ చెప్పొచ్చు కదా మీ అన్న అట్లా. అసలు మీ అన్న అట్లా పంపించాడు లైక్ పంపించడం ఎంతవరకు కరెక్ట్ చెప్పట్లా?
మనసా మన్నించమంటూ అడగనులే తెలిసే.
అరే వాళ్ళు పంపించినారు కానీ నేను నేను తీసుకొని రాలేను కదా. నేను అన్నెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు?
నువ్వు తీసుకొని రాలు, నువ్వు తీసుకొని రాలు అదే అంటున్నా. ఇప్పుడు నా వల్ల నేను చెప్పేది, ఇప్పుడు నా వల్ల మీ ఇంట్లో గొడవ అవుతుంది, మీ మమ్మీ వాళ్ళ అంటే మమ్మీ వాళ్ళ దాకా అయితే పోలేదు, మీ అన్న మీ అన్నకు నచ్చుతలేదేమో తెలియదు, నా వల్ల గొడవ అవుతుంది.
నేను ఆడ మాట్లాడినా కదా మీ గురించి.
అది ఎందుకు వదిలేసి చేయకపోతే బెటర్ కదా.
ఇగో వాళ్ళతో వాళ్ళతో నేను మాట్లాడుకుంటున్నా కదా, ఏం వదిలేయు.
వదిలే, ఏడ మాట్లాడుతున్నావు? ఆడ కూడా నన్ను కొడుతుంటే వాళ్ళు నన్ను మొత్తం అంతా పట్టుకొని కొట్టిర్రు. ఎట్లయింది చూడు, ఈడ చూడు, నీకే అర్థమవుతుంది. వాళ్ళు వచ్చి అంత చేతుల్లో పట్టే వారికి నువ్వు చూసుకుంటూ కూర్చున్నావు వాళ్ళతోని.
నేను ఏం అనలేదా పండు ఆడ?
పోనీ ఇగో చేసి లైట్ తీసుకో, ఆపేసి ఏడికి లైట్ తీసేసుకో. నేను ఏమంటున్నా, ఒకవేళ వీడియో చేసే ఉంటే ఆ తర్వాత ఒకసారి వాళ్ళతో పర్మిషన్ తీసుకొని మాట్లాడదాం, లైట్ తీసుకో. అప్పుడు దాకా వద్దు.
అవసరం లేదు, అవసరం లేదు.
ఇగో చెప్పేది నువ్వు
నువ్వు చేస్తావు వీడియోస్, నువ్వు చేస్తావు వీడియోస్.
వద్దు, నేను చెయ్య, నేను చెయ్య, నీ ఇష్టం, వద్దు వద్దు.
ఏం వద్దు వద్దు అంటే ఎందుకు చేయవు పండు? ఎందుకు చేయవు చెప్పు, ఎందుకు చేయవు చెప్పు, ఎందుకు చేయవు?
అరే చెయ్య, ఎందుకు వద్దంటే మళ్ళీ పిచ్చా, వాళ్ళు వచ్చి ఎట్లా చేస్తారు నీకు అర్థమవుతలేదు.
వాళ్ళు అన్నారు, నేను చెప్పాలి నీకు.
మళ్ళీ అప్పుడు ఆడ ఎందుకు గట్టిగా మాట్లాడడానికి ధైర్యం రాలే నీకు?
ఎందుకు మాట్లాడలే? నేను మాట్లాడలేనా? నేను ఆపలేనా?
మాట్లాడు, ఏడ ఏడ ఆపినావు? ఆగిరా, సరే నువ్వు ఆపినావు ఆగిరా. ఎట్లా రివర్స్ దన్నదన మాట్లాడుతురు, ఇంత రూడ్గానా మాట్లాడు?
అలా ఆగడం ఆగకపోవడం నా ప్రాబ్లమా? ఆగడం ఆగకపోవడం నా ప్రాబ్లమా చెప్పు నువ్వే.
ఇగో నేను ఏమంటున్నా చేసి చెప్పేది నువ్వు, నేను ఏమంటున్నా నువ్వు లైట్ తీసుకో.
నేను ఆపిన్నా లేదా? నేను ఆపిన్నా లేదా?
నేను ఏమంటున్నా వీడియోలు చెయ్య కానీ నార్మల్ ఫోన్ మాట్లాడుతావు కదా, మాట్లాడు అంతే, లైట్ తీసుకో. నేను వీడియోలు చెయ్య, నేను ఓ ఇగో ఇది వద్దు.
అంటే వేరే వాళ్ళతో వీడియో చేసుకుందాం అనుకుంటున్నా.
సరే ఇప్పుడు నేను నీతో చేసేమో నువ్వు ఇట్లా అంటున్నావు, మళ్ళీ ఇప్పుడు మీ అన్న వాళ్ళకి ఏం ప్రూఫ్ చెప్పాలి చెప్పు చెప్పు. ఇప్పుడు నేను ఏం వీడియో అప్లోడ్ చేసినా వాళ్ళు ఇక ఊరికే మా ఇంటికి వస్తారంటే ఎట్లా మంచిది అది?
ఏందేం ప్రూఫ్ చెప్పాలి? నేను వాళ్ళని నేను రానియను అని చెప్తున్నా, వాళ్ళని రానియను.
మళ్ళీ ఇప్పుడు వచ్చి వచ్చే వరకు వచ్చిర్రు, కొట్టిర్రు, అన్నీ చేసిర్రు.
వాళ్ళు వచ్చినట్టు నాకు తెలియదు కదా, నాకు తెలియదు కదా. నాకు తెలిస్తే నేను ఎందుకు రానిస్తా?
నీ నీకు తెలియదు, నాకు కూడా తెలియదు. నేను అట్లా అంటలే, నేను మ్యాటర్ ఇడా.
మరి
నేను ఏమంటున్నా, వాళ్ళు వచ్చిర్రు నా మీద చేతి ఎత్తి అసలు కనుక్కోవాలా లేదా? అసలు ఏం మీ అన్న ఏం చెప్పిండు?
పండు వదిలే, పండు అయిపోయింది, వదిలేయచ్చు కదా.
సరే మీ అన్న ఏం చెప్పిండు? నేను నీకు చెప్తే అర్థమవుతలేదు జెస్సీ, నేను వీడియోలు చేయాలి, లైట్ తీసుకో, వదిలే, వద్దు, నాకు నచ్చుతలేదు, వదిలేసి లైట్ తీసుకో,
ఎందుకు చేయవు పండు? చెయ్యను అంటే ఏం నచ్చుతలేదు?
వదిలేసి. ఇప్పుడు అంత పెద్ద సినిమా అయింది, మా గల్లీలో అందరు చూసిర్రు, ఆంటీ వాళ్ళు అందరు చూసిర్రు.
సారీ తరుణ్, వదిలే ప్లీజ్, సారీ వదిలే ఒకసారి.
సారీ కాదు, వదిలే, లైట్ తీసుకో.
సార్ ఇప్పుడు ఏంది చేయను అంటున్నావు?
చేయను అంటున్నా అంటే నేను చెయ్యను అంతేగా, వీడియోలు లైట్ తీసుకో.
ఎందుకు చేయవు పండు?
నాకు చేయాలని ఉంది కానీ ఆడ మీ అన్నవాళ్ళు సరే వచ్చి మాట్లాడితే ఒక పద్ధతి ఉంటుంది, వచ్చి దనదన కొట్టుడు ఎట్లా పడితే అట్లా గిచ్చుగో అంతే.
మరి
ఇది ఎట్లా అయింది చూడు,
నేను ఆయింట్మెంట్ పెడతా.
మొత్తం. నువ్వు ఆయింట్మెంట్ పెట్టు, ఓ వద్దు చేసి ఒకటే చెప్తున్నా, వీడియోలు చేయి.
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు నన్ను?
నీకు మంచి అనిపిస్తుందా?
సారీ చెప్తున్నా కదా.
నీకు మంచి సారీ సారీ చెప్తే అయిపోయిందా?
రానియను రానియను ఇంకొకసారి రానియను వాళ్ళని.
సారీ చెప్తే అయిపోయిందా? వద్దు, నేను చెయ్య, నేను చేయనంటే చెయ్య అంతే.
ఏంటి
ఏ నాకు నచ్చుతలేదు మరీ అట్లా చేసుడు గలీజ్ అనిపించింది నాకు తెలుసా ఆ రోజు కూడా.
ఏం నచ్చుతలేదు?
ఎట్లా అంటే అరే అసలు నేను ఏం చేసినా చేసి ఏం చేయలేదు, దన దన వీడియో నువ్వు అప్లోడ్ చేసినా అప్లోడ్ చేసినాక చేసిన దానికి వాళ్ళు అంత పెద్ద హైప్ చేసుకున్నాడు ఎందుకు?
అరే వాళ్ళని వదిలే, నేను చెప్తున్నా కదా, నేను సారీ చెప్తున్నా కదా.
మళ్ళా ఇప్పుడు వాళ్ళు వచ్చినా కొట్టి కొట్టేంత వరకు ఎట్లా ఎట్లా మంచి అనిపించిందా?
కాలు మొక్కాలా చెప్పు మళ్ళా?
ఎవరి కాలు మొక్కుతావు?
నీ కాళ్ళు.
నా కాలు ఎందుకు మొక్కుతావు నువ్వు?
మరి ఎందుకు వాళ్ళు వాళ్ళని ఎందుకు పట్టించుకుంటున్నావు మరి నువ్వు?
ఇప్పుడు సరే అది అయిపోయింది వదిలేసి, ఇప్పుడు రేపటి రోజు మళ్ళీ మనం వీడియోలు చేస్తాం, మళ్ళీ వాళ్ళు వస్తారు, మళ్ళీ లొల్లి చేస్తారు, ఇంటికాడ అంతా ఇష్యూ.
రారు రారు రారు, నేను రానియను రానియను నిజంగా రానియను రానియను.
ఏం గ్యారంటీ ఇస్తావు రారని? అంటే ఇప్పుడు వాళ్ళు వస్తారు నీకు దెబ్బ, ఇప్పుడు నీకు నువ్వు రమ్మన్నావు రమ్మనలేవు, వాళ్ళు చెప్పకుండా వచ్చేసారు. అట్లనే రేపటి రోజు మళ్ళీ వస్తారు, మళ్ళీ ఇంటికాడ లొల్లి పెట్టుకుంటారు వాళ్ళు వీళ్ళు అందరు ఓరోరు చూసి లొల్లి.
నేను నేను మా నేను మాట్లాడుకుంటా ఇంట్లో వాళ్ళతో, నేను మాట్లాడుకుంటా అన్నతో, నేను మాట్లాడుకుంటా పండు.
అవసరం లేదు. కావాలైతే మీ అన్నకు మళ్ళీ ఫోన్ చేస్తాను నేను.
అది చెయ్యు, నేను మాట్లాడతా. వాళ్ళు రారు, ఎవ్వరు రారు, నిన్ను ఎవ్వరు ఏమన్నారు నా సైడ్ నుంచి.
ఎవరు రారు? వస్తే ఏం చేస్తావు? కాదు జెస్సీ, నేను ఇప్పుడు నీ నమ్మకం మీద సరే నువ్వు అన్నట్టు నేను చేస్తా కాదని కాదు, తర్వాత కూడా వాళ్ళు వచ్చి మళ్ళా నువ్వు నీకు అంత చెప్తే నాకు చేయాలని ఉంది.
అసలు నీకు నిజం చెప్పు, నీకు చేయాలని ఉందా లేదా? మరి ఎందుకు నువ్వు చెయ్యను వద్దు అని చెప్పేసి అంటున్నా?
ఇప్పుడు నువ్వు నువ్వు ఇప్పుడు నేను నీ కోసమే కదా తన్నులు తిన్నది.
నేను బతిమలాడుకుంటున్నా, సారీ చెప్తున్నా కదా, అడుగుతూ కాలు మొక్కలు చెప్పు, మరి ఏం చేయాలి చెప్పు.
ఇప్పుడు నీకు అర్థమవుతలేదు, ఇప్పుడు నీకోసమే కదా నేను తన్నులు తిన్నది.
నువ్వు హర్ట్ అయినావు సరే, నేను సారీ చెప్తున్నా, రారు ఇంకొకసారి.
సారీ చెప్తే ఎట్లా అవుతుంది జెస్సీ? ఇప్పుడు ఇంకొకసారి రారని చెప్పి నువ్వు ఏం గ్యారంటీ ఇస్తున్నావు చెప్పు?
నీకేం గ్యారంటీ ఇవ్వాలి చెప్పు, ఏం గ్యారంటీ ఇవ్వాలి చెప్పు.
సరే వస్తే ఏం చేస్తావు? నేను అదే అంటున్నా, సరే వస్తే ఏం చేస్తావు?
రారు రారు, నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను చేయబడకుండా నేను చూసుకుంటా.
సరే రారు వదిలేసి. ఆడ కొట్టిర్రు అది చేసిర్రు, నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు చేసి.
నన్ను ఎవరు ఏమ ఎవరు ఏమనకుండా నేను చూసుకుంటా.
గుండెల్లోన ప్రతి మూల నీ గొంతే మోగెనే, ఉప్పు గాలి.
అయిపోయింది అయిపోయింది వదిలేసి. ఇగో వీడియోలు వేసేయండి, ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. లైట్ తీసుకో వదిలేసేయి కదా, లైట్ తీసుకో, ఏం కాదు ఏం కాదు. ఇక మనం చేసుడు ఎవరికి నచ్చుతలేదేమో, లైట్ తీసుకో, ఎందుకు అట్లా అన్నీ చేసుడు, లైట్ తీసుకో.
నీకు మంచిగా అనిపిస్తుంది పండు.
నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను ఏడుస్తే ఏం ఏడుస్తుంది? ఏడవకు జెస్సీ, జెస్సీ ఏడవకు. బా నీకే చెప్పేది చేస్తా అంటున్నా కదా,
నువ్వు వాళ్ళ గురించి చెప్తున్నా, నన్ను వద్దు అని చెప్పేసి అంటున్నావు.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? అది వాళ్ళ గురించి అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి నాకు అన్నడు ఎంతవరకు గలీజ్ గలీజ్గా ఉన్నా నీకు మంచి అనిపించిందా చెప్పు?
మరి నేను చెప్తున్నా కదా, నాకు కూడా మంచిగా అనిపించలేదు, కానీ నేను చెప్తున్నా నేను రాని అను అని చెప్పిన వాళ్ళ గురించి నన్ను రావద్దు చెయ్యకు అని అంటే
సరే నువ్వు మళ్ళీ వాళ్ళతో మాట్లాడుకొని నువ్వు డీల్ చేసుకో.
సరే పోనీ, నువ్వు ఫస్ట్ ఏడవకు, నువ్వు ఫస్ట్ ఏడవకు అంటున్నా, వదిలే.
వాళ్ళు చెప్తే నేను వచ్చిందా? ఏ వాళ్ళు చెప్తే నేను వచ్చిందా చెప్పు.
సరే పోనీ కానీ సరే చేసి వదిలే. మళ్ళీ వాళ్ళు ఇంకొకసారి నేను ఏమంటున్నా, నేను ప్రామిస్ అన్నీ చేస్తా కానీ నువ్వు ఒక్క పని చేయి నాకు అంతే.
ప్రామిస్ చెప్పు.
వాళ్ళు ఇంకొకసారి నా దగ్గరకు వస్తే మంచిగా ఉండదు.
ప్రామిస్.
ఇంకో ప్రామిస్.
ఏం లొల్లిలైనా సరే నువ్వు ఇట్లా మాట్లాడొద్దు.
నేను మాట్లాడా కానీ నాకు నచ్చకపోతే నేను ఇట్లా చెప్తున్నా అంతే.
అరే నీకు నచ్చట్లేదు అంటే నాకు కూడా బాధ బాధ అనిపిస్తుంది కదా.
నేను సరే అనిపిస్తుంది చేసి నేను ఏమంటున్నా, నేను ఇక మనం ఏమని చేసినాం ఏం తప్పు లేదు దానిలో, వాళ్ళంతా ఓవర్ యాక్ట్ అయ్యింది. మళ్ళీ ఇంటి ముంగల ఆంటీ వాళ్ళు వాళ్ళు కూడా ఏమన్నా చేసుకోరు, మీరు చేసిన దానిలో తప్పేముంది ఆమె కూడా చెప్తుంది. కానీ వీళ్ళు వాంటెడ్లీ చేస్తున్నారు అదంతా.
వాళ్ళు కావాలనే చేస్తున్నారు.
అంటే మనం చేయడం, నేను ఏమంటున్నా, మనం చేయడం నచ్చకపోవడం కానీ లేదంటే ఓర్చుకోకపోతే గట్లా ఉంటాయి అంతే.
మరి తెలిసినాక కూడా నువ్వు నన్ను ఎట్లా చేయొద్దు అని చెప్పి చెప్తాను అంటే నన్ను చెప్పి చెప్తావు.
ఇప్పుడు తెలిసినాక అంటే ఇప్పుడు గలీజ్ అనిపిస్తుంది కదా నాకు కూడా, సరే ఈమె ఇంట్లో చెప్పిందా లేదా నాకు కూడా ఉంటుంది కదా అట్లా అని చెప్పి చెప్పిన. సరే లైట్ తీసుకో, నేను చేస్తా వదిలే, లైట్ తీసుకో.
సారీ సారీ.
సారీ ఒకరు చెప్తే అయిపోతుందా?
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు.
ఏం చేయకలే కానీ చేద్దాం తీ, వదిలే లైట్ తీసుకో. వాళ్ళ ఇగో నువ్వు ఏమైనా చేసుకో, వాళ్ళు ఇంకొకసారి వస్తే నిజం చెప్తున్నా నేను మళ్ళీ మళ్ళీ వీడియోలు చెయ్య.
ఇంకోసారి రారు వాళ్ళు ఎవ్వరు.
నేను
నీకు అదే చెప్తున్నా, ఆ మాటనే అనకు అని చెప్పి చెప్తున్నా.
సరే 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 నువ్వు వాళ్ళకి రాకుండా నీ బాధ్యత.
ఏం అనలేను, రారు వాళ్ళు.
నేను కూడా నేను నా లిమిట్స్లో నేను ఉంటా. అంటే నేను ఏం చేస్తాను అట్లా ఏం లేదు నాకు. కానీ ఇవి మనం స్టార్ట్ చేస్తుంటే చాలామంది కుళ్ళుకుంటారు, ఏడుస్తారు.
అంటే అది ఒక్కదానితో నువ్వు మొత్తం దూరం ఉందాం దూరం పెడదాం అని చెప్పేసి అనుకుంటున్నావా?
నేను నీకు ఒకటి చెప్తే ఒకటి చెప్తున్నా. నేను
మరి నా లిమిట్స్లో నేను ఉంటా అంటే
సరే నేను చేస్తా, సరే నేను చేస్తా, నేను
అంటే వీడియోస్ వరకు మాట్లాడితే లేకపోతే మాట్లాడలేక అట్లా ఉంటావా?
అట్లా ఏం లేదు. నేను ఏమన్నా నేను నువ్వు నువ్వు కరెక్ట్ ఉన్నావు అనుకో, అమ్మాయి తలుచుకుంటే అమ్మాయి కరెక్ట్ ఉంటే నేను ఏమైనా చేయగలుగుతా.
నేను ఉన్నా కదా మరి.
నేను ఎట్లైనా నేను పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతా, వీడియోలు గీడియోలు అన్నీ చేయవచ్చు నేను. నువ్వు కరెక్ట్ ఉన్నావు, అక్కడ సైడ్ నుంచి మీ అన్న వాళ్ళకి నచ్చకపోవడం, వాళ్ళు వచ్చి మాట్లాడడం గలీజ్ ఉంటుంది.
వాళ్ళది వదిలే, వాళ్ళది వదిలే, వాళ్ళది వదిలే, రారు వాళ్ళు, నేను రానియను.
సరే నేను వదిలేస్తా, వాళ్ళు రాకుండా చూసుకో అంతే.
సరే వచ్చినా నేను మాట్లాడతా.
సరేనా, వాళ్ళు రాకుండా చూసుకో. నేను ఇగో ఈ వీడియో నేను వీడియో కూడా తీసుకుంటున్నా, నీకు చెప్పలే, ఆడ సెల్ఫ్లో వీడియో కూడా పెట్టినా, నేను వీడియో తీస్తున్నా. నువ్వు అక్కడ కూడా నువ్వు చెప్పు, వాళ్ళకు కూడా చెప్పు, వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి పెట్టినా, చెప్పు చెప్పు.
ఎవరు రారు నా సైడ్ నుంచి వీడి దగ్గరికి, నా వాళ్ళు ఎవరు మాట అనరు, ప్రామిస్.
ఏమనంటే నువ్వు నువ్వే బాధ్యత.
నేను చూసుకుంటా, నేనే నేనే మాట్లాడతా.
సో విన్నారు కదా, ఈమె ఏమంటుందంటే లైక్ ఆమె కూడా చెప్ పెట్టినామంటే ఇప్పుడు తెలవాలి కదా.
చెప్పకుండా కెమెరా పెట్టిన, చెప్పకుండా పెట్టిన.
ఇప్పుడు నేను నార్మల్ వీడియో తీస్తేనే వీళ్ళు అన్న వాళ్ళు వచ్చారు,
ప్రేమ ఉంది నేను ఏడిసా, వీడు కూడా ఏడిసిన, కానీ
మళ్ళీ నేను ఏడుస్తే నువ్వెందుకు ఏడుస్తావు నాకు అర్థం కాదు.
నేను ఏడుస్తున్నా మందికి ఏడుస్తున్నా మరి
నా కళ్ళలో నీళ్ళు తిరిగితే ఒక అమ్మాయి నా ముంగల ఏడ్చిందంటే నేను తట్టుకొని నేను అంతే. నేను చాలా ఎమోషనల్ నేను, కానీ చూడడానికి అంత నవ్వుకుంటూ ఉంటా కానీ లోపల చాలా బాధ ఉంటుంది. సో మ్యాటర్ అది కాకపోయినా కూడా నాకు ఇష్టమైన వాళ్ళ మీద లైక్ ప్రేమ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు దూరం చేసుకోవాలని నేను అనుకుంటలే, కానీ దూరం చేయడానికి చాలామంది వస్తుంటారు, ఇవి అవుతుంటాయి, కామనే కాదని అంటలే. కానీ అమ్మాయి కరెక్ట్ ఉంటే ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఈమె సైడ్ నుంచి ఇష్యూ అయింది కాబట్టి నేను ఇంత చేస్తున్నా. ఒకవేళ అదే నా సైడ్ నుంచి అయింది అనుకో, నేను దానికి ఏమైనా చేయగలుగుతా. కానీ అది నా సైడ్ నుంచి కాదు, అసలు ఓన్లీ అప్లోడ్ చేసినందుకే వీళ్ళు ఇట్లా చేస్తారు. రేపటి రేపటి ఒక రోజు మేము ఒక స్థాయిలో ఉండాలని ఓడ్చుకోకుండా ఉండేటోళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా చెప్పు, ఏం చెప్తావు చెప్పు. ప్రూఫ్ ఉంటుంది ఆడ కెమెరాలో, చెప్పు.
మనకి ఇప్పుడు ప్రూఫ్స్ కావాలంతే కదా.
ప్రూఫ్స్ కావాలి.
ప్రూఫ్స్
ఏమన్నా అంటే ఇట్లా మాట్లాడుతుంది.
ప్రూఫ్స్ గురించే ప్రూఫ్స్ గురించే మాట్లాడు చేస్తున్నా వీడియో అంతా పెట్టుకుని మాట్లాడతా.
ప్రూఫ్స్ కాదు, నువ్వు చెప్పాడా, చెప్పు, మాట్లాడు. చెప్పు, మాట్లాడు.
ఇప్పటి నుంచి నా సైడ్ నుంచి ఎవరు రారు, నేను ఎవరు ఏమనరు, ఎవరైనా వచ్చినా నేను మాట్లాడుకుంటా, ఎవరిని మీద చెయ్యరు.
ఎవరు రారు పక్కా. సరే, ఈసారి కూడా ఓవర్ వేసినా కూడా నేను నేను ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వడం ఉంటుంది. సో ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే క్లారిటీ ఉండాలి. ఇప్పుడు నుంచి ఎవరన్నా వీళ్ళ సైడ్ నుంచి వచ్చినా కూడా నేను గర బరాబర్ మాట్లాడగలుగుతా, ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి. సో నేను తీస్తున్నా అంతే. దానికి నీ మీద అనుమానము, నేను ఏమన్నా నీ మీద అనుమానము, నీ మీద డౌట్, నాకు అట్లాంటివి ఏం లేవు.
ఇంకేమైనా ప్రూఫ్స్ కావాలా?
ఏంటంటే వాళ్ళకు కూడా తెలియాలి, అరే రేపటి రావు అట్లా ఎట్లా పెట్టిన మళ్ళీ అంటే ఇగో ఈ ప్రూఫ్ ఉంది భయ్, ఆమెనే చేస్తా అన్నది వచ్చింది, నాకు సారీ చెప్పింది, ఈ వీడియో కూడా పెడుతున్నా అని చెప్పి చెప్పగలుగుతా అంతే. సరేనా? నేను నీకు బ్యాడ్ చేయాలని అనుకుంటలేదు, నేను కూడా బ్యాడ్ కావాలని అనుకుంటలేదు. ఏంటంటే ఏమవుతుంది ఏం లేదు, తెలియాలి అని కాబట్టి పెడుతున్నా. సరేనా? చలో.